Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే ragi sangati నలుపుడు కారం చేసి చూపిస్తున్నానండి. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ragi sangati కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం వేసుకొని అవి నీట్గా కడిగేసుకొని ఒక గ్లాస్ బియ్యంకి ఐదు గ్లాసులు వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. ఈలోపు అంటే పక్కన స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక పది ఎండుమిరపకాయలు వేసుకొని అవి కలర్ మారేంత వరకు వేపుకోండి. అవి వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని అవి చల్లారిపోయిన తర్వాత తొడాలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక అరేడు వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకొని అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి ఎండుమిరపకాయలు నలుపుకున్న తర్వాత చేత్తోటి ఇవి వెల్లుల్లి రెమ్మలు కూడా ఈ మిరపకాయల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక మూడు రెమ్మల వరకు చింతపండు తీసుకొని ఒక అరగంట ముందే నానబెట్టుకొని అవి ఆ రెమ్మలంతా మొత్తం చేత్తోటి పిండేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ చింతపండు గుజ్జు కూడా ఈ మిరపకాయల్లో వేసేసుకొని అది మొత్తము కొంచెం ఉప్పు కూడా వేసుకొని చేత్తోటి మొత్తం మెత్తగా అయ్యే వరకు నలుపుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం ఇందులో బెల్లం కూడా వేసుకోండి. కొంచెం తీపిగా తినాలనుకునే వాళ్ళు బెల్లం వేసుకోండి, మాకు వద్దు అనుకున్న వాళ్ళు వదిలేయండి. నేనైతే బెల్లం ఏమీ వేయలేదండి. అలా చేత్తో నలుపుకుంటే అంతే అయిపోయినట్టే నలుపుడు కారము. ఒక ఐదు విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసుకొని ఒక చిన్న గిన్నెడు రాగిపిండి వేసుకొని చిన్న మంట పెట్టుకొని విజిల్ తీసేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉడకనివ్వాలి. తర్వాత దించి పక్కన పెట్టేసుకొని ఒక తెడ్డు కానీ గరిటె కానీ తీసుకొని మెత్తగా అయ్యే వరకు మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా అయ్యే వరకు కలుపుకున్న తర్వాత చేతికంతా తడి పెట్టేసుకొని ముద్దలు చేసుకుంటే అంతే, ragi sangati అయిపోయినట్టే. కొంచెం నెయ్యి వేసుకొని నలుపుడు కారంలో తింటే ragi sangati చాలా బాగుంటుంది.